మీ మీ డాక్టర్స్, మీ మీ ఉపదేశాలన్నీ పక్కన పెట్టేద్దాం. మీరు భాష గురించి మీరు ఏం నమ్మినా పర్లేదు, మీరు వాక్యం గురించి ఏం నమ్మినా పర్లేదు, పరిశుద్ధాత్మ గురించి మీరు ఏం నమ్మినా పర్లేదు, అవన్నీ పక్కన పెట్టి అందరం కలిసి క్రీస్తు ఒకరిని ప్రేమించుకోమన్నాడు, క్రీస్తు ఐక్యత కలిగి ఉండమన్నాడు. కాబట్టి అందరం కలిసి ఈ పనిని చేద్దాం. ఇప్పుడు నేను అంటే నిజంగా దేవుడు ఐక్యత కలిగి ఉండమని చెప్పాడా? మరి ఐక్యత కలిగి ఉండమని యేసుప్రభు చెప్పినప్పుడు మరి ఫరిసీలు ఎందుకు తిట్టాడు యేసుప్రభు? బైబిల్లో ఏలియా జీవితంలో ఒకసారి చూస్తే అది ఎక్కడ ఉంటుందంటే అది 21వ అధ్యాయంలో రాజుల గ్రంథంలో ఉంటుంది. ఇంటికి వెళ్ళి చూసుకుందరు కానీ అది ఒకసారి ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అక్కడ యూదా రాజ్యం ఏలేటువంటి ఒక రాజు, ఇజ్రాయెల్ రాజ్యం ఏలేటువంటి అహాబు ఉన్నప్పుడు ఒక ప్రాంతాన్ని వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళి దాన్ని మనం స్వాధీనం చేసుకుందాం అనుకుంటారు. నువ్వు నాతో వస్తావా అని చెప్పేసి అడిగినప్పుడు ఆహాబు అడిగితే ఇజ్రాయెల్ రాజు అంటాడు, మనందరం ఒకటే కదా, నేను వస్తాను, నా సపోర్ట్ నీకు ఉంటుంది, వెళ్దాం పద అంటారు. సరే వెళ్తున్నప్పుడు అక్కడ ఇజ్రాయెల్ రాజు ఏమంటాడంటే, అంటే యెహోషాపాతు ఏమంటాడంటే ఆహాబుతో, ముందు మనం దేవుని దగ్గర విచారణ చేద్దాం, మనం వెళ్దాం అనుకున్నాం, విచారణ చేద్దాం, దేవుడు ఏం చెప్తాడు విందాం అనుకున్నప్పుడు సుమారు 400 మంది ప్రవక్తలు అనుకుంటా. చూడలేదు, ఒకసారి తీసేద్దాం చూద్దాం. మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం, నేను కొన్ని వచనాలు చదివేస్తాను. 22వ అధ్యాయంలో చూద్దాం. 6వ వచనంలో చూస్తే 400 మంది ప్రవక్తలను పిలిపించి యుద్ధము చేయుటకు రామోత్ గిలాదు మీదకి పోదునా పోకుందునా అని వారిని అడిగాను. అందుకు యెహోవా దాని రాజైన నీ చేతికి అప్పగించును గనుక పోండని వారు చెప్పిరి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 400 మంది ప్రవక్తలు వచ్చారు. ఇక్కడ వాళ్ళు కూడా దేవుని నామంలో ప్రకటించారు. వీళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? ఇజ్రాయెల్ రాజు యుద్ధానికి వెళ్దాం అనుకుంటున్నాడు, ఒక ప్రాంతాన్ని తన స్వాధీనం చేసుకుందాం అనుకుంటున్నాడు. దాని కొరకు ఇజ్రాయెల్ రాజును కూడా పిలుస్తాడు, యూదా రాజును కూడా పిలుస్తాడు. ఇప్పుడు పిలిచినప్పుడు ఈ ఇజ్రాయెల్ రాజు అంటాడు, ఏమంటాడంటే మనం దేవుని దగ్గర విచారణ చేద్దాం. సర్లే ప్రవక్తను పిలిపిద్దాం. 400 మంది ప్రవక్తలు పిలిపించారు. ఎంతమందిని చెప్పండి? 400 మంది. వాళ్ళు మంచి డ్రెస్సులు వేసుకున్నారు, నీట్గా వచ్చారు, అంగీలు వేసుకొని వచ్చి ప్రవచిస్తున్నారు. ఏం చెప్తున్నారు తెలుసా? తప్పకుండా దేవుడు నీకు అది ఇస్తాడు, నువ్వు దయచేసి యుద్ధానికి వెళ్ళు, దేవుడు నీ శత్రువుని చేతి దేవుడు అప్పగించాడు, నువ్వు వెళ్ళు అన్నారు. అన్నప్పుడు అక్కడున్నటువంటి ఇజ్రాయెల్ యెహోషాపాతుకి సాటిస్ఫై అవ్వలేదు. అంటారు, వీళ్ళు కాకుండా ఇంకే ప్రవక్తైనా ఉన్నాడా? సరే, అందుకనే మనం ఎవరి మాట విందాం అనుకున్నాం, ఏ పాస్టర్ కింద అనుకున్నాం కూడా చాలా ప్రాముఖ్యం. 400 మంది వచ్చారు. ఒకరు సింపుల్ చెప్పాలంటే రెవరెండ్లు అనమాట. రెవరెండ్లు ఈ మధ్యన అపోస్టల్స్ కూడా వచ్చేసారు.
వాళ్ళు వచ్చి చెప్తున్నారు, గంభీర చెప్తున్నారు, వెళ్ళు దేవుడు నీకు సహాయం చేయను కాకన్నారు. ఓకే వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు ఆహాబు. ఈలోపు మళ్ళా యెహోషాపాతు అన్నాడు, వీళ్ళు కాదు, మరి కానీ ఎందుకు డౌట్ వచ్చిందో తెలియదు, ఇంకెవరన్నా యెహోవా నామాన్ని ప్రకటించే వాళ్ళు ఇంకెవరన్నా, వీళ్ళు అబద్ధ ప్రవక్తలేం కాదు, వీళ్ళు యెహోవా నామాన్ని ప్రకటించారు, ఇంకెవరన్నా ఉన్నారంటే అప్పుడు నేను అంటాడు, ఉన్నాడు ఒక ఆయన. చదువుతాం చూడండి ఒకసారి, 7వ వచనం చదువుతాను. పోండని వారు చెప్పారు కానీ యెహోషాపాతు విచారణ చేయుటకే వీరు తప్ప యెహోవా ప్రవక్తలు ఒక్కడైనను ఇక్కడ లేడా అని అడిగాను. అందుకు ఇజ్రాయేల్ రాజు ఇమ్లా కుమారుడైన మీకాయ అని ఒకడున్నాడు, అతని ద్వారా మనం యెహోవా విచారణ చేయవచ్చును. చూడండి, ఒక ఆయన ఉన్నాడు, ఆయన ద్వారా మనం విచారణ చేయొచ్చు. దేవుడు మనం యుద్ధానికి వెళ్ళాలొద్దనేటువంటిది అతను దేవుని అడిగి దేవుని యొక్క స్వరాన్ని అతను మనం వినిపిస్తాడు, అతను చెప్తాడు, మనం వినొచ్చు. కానీ అతడు నన్ను గూర్చి మేలు ప్రకటింపక కీడునే ప్రకటించున్నాడు గనక అతనెందు నాకు ద్వేషము కలదని యెహోషాపాతుతో అనగా. ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం గమనించండి. ఈయన ఆహాబు ఎందుకు ఈ ఒక్క ప్రవక్తను పిల్ల తెలుసా? ఒక ఆయన ఉన్నాడు, మా ఊర్లో ఒక పాస్టర్ గారు ఉన్నారని చెప్తున్నాడు. మరి ఆయన ఎందుకు పిలిపించలేదంటే ఆయన ఎప్పుడు నాకు వ్యతిరేకంగా చెప్తాడు కానీ నాకు అనుకూలంగా ఏది చెప్పడు. గమనించండి, ఇక్కడ నేను మీరు అనుకున్నదే నేను ఎప్పుడు కూడా చెప్పాలి, మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. మీ ఆత్మీయ జీవితాన్ని బట్టి, మీ ఆత్మీయ స్థితిగతులను బట్టి నేనేది మాట్లాడాలి నాకు అనిపిస్తే, నాకు ప్రేరణ కలిగితే అదే నేను మీతో మాట్లాడాల్సి ఉంటుంది. ఇప్పుడు అది ఒక్కసారి మీకు కఠినం అనిపించవచ్చు, మీకు అది ఎమోషనల్గా ఇబ్బంది కలిగించవచ్చు, బాధ కలిగించవచ్చు. కానీ మీరు ఏం మీరు పాస్టర్ గారి దగ్గరకు వచ్చినప్పుడు మీరేం వినాలనుకుంటున్నారు అది వినడం కోసం ట్రై చేయకూడదు. ఎప్పుడైతే మీరు అలా ట్రై చేస్తారో మీరే మిస్లీడ్ అవుతారు. ఇక్కడ ఏమంటారు, ఆయన ఎందుకు పిలిపించలేదు, 400 మందిని పిలిపించావు, ఆ ఒక్క వ్యక్తిని పిలిపించు కదంటే ఆ వ్యక్తి ఎప్పుడు కూడా నాకు వ్యతిరేకంగానే చెప్తాడు కాబట్టి నా వ్యక్తిని పిలిపించాను. అంటే బేసిక్ ఏంటి, ఈయన వ్యతిరేకంగా చెప్తాడు అంటే కాదు, తనకిష్టమైనది వినాలనుకుంటున్నాడు, తనకు నచ్చనిది జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఈయన ఉన్నాడు కాబట్టి, ఆహాబు ఉన్నాడు కాబట్టి ఆ వినడం ఇష్టం లేక వద్దన్నాడు. గమనించండి, ఈ రోజుల్లో న్యూ టెస్ట్మెంట్ ఇదే మాట అంటున్నాడు పౌలు. తిమోతితో అంటున్నాడు, నువ్వు వాక్యాన్ని ప్రకటించు. యవనస్తుడైన తిమోతితో అంటున్నాడు, నువ్వు వాక్యాన్ని ప్రకటించు. ఎందుకు వాక్యాన్ని ప్రకటించాలి అంటే ఈరోజు చాలామంది దురద చెవులు గల వాళ్ళు ఉన్నారు. కొంతమంది కొన్ని చర్చలు సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళకు అనుకూలమైనది అక్కడ వాళ్ళు వినొచ్చు కాబట్టి, వాళ్ళకి నచ్చింది అక్కడ జరుగుతుంది కాబట్టి వింటారు. దేవుడు నచ్చింది అక్కడ జరుగుతుందని వాళ్ళు వెళ్ళరు. అలాగే వాళ్ళ కొరకు ఏర్పాటు చేసుకుంటారంట. అది ప్రాబ్లం. అందుకని ఎప్పుడు కూడా బిలీవర్ పాస్టర్ గారిని ఏర్పాటు చేసుకోవాలి, పాస్టర్ గారి బిలీవర్స్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైతే ఒక కమిటీ ఏర్పాటు పాస్టర్ మనం సెలెక్ట్ చేసుకున్నాం, పేపర్లు యాడ్ చర్చ చేస్తామో వాళ్ళకు అనుకూలమైన వాళ్ళని ఏర్పాటు చేసుకుంటారు. ఇప్పుడు అది ఇదేదో ఒక ఉద్యోగంలాగా మారిపోయింది ఈ రోజుల్లో. పేపర్లు కూడా ప్రకటన ఇచ్చేస్తారు, ఇంటర్వ్యూలు పెడతారు, శాలరీ ఫిక్స్ చేస్తారు. శాలరీ ఫిక్స్ చేసినప్పుడు ఏం చేస్తాడు? మీకు అనుకూలమైన చెప్తాడు. అందుకని తనకు కావాల్సిన శాలరీ, మీ ఆత్మ ఎలా పోయినా పర్లేదు, మీ ఆత్మ జీవితం నమ్మి తాను బాగుపడతాడు. ఎలాంటి వారు ఉండాలో కోరుకోండి. మీ ఆత్మ జీవితం నమ్మేసి తన లాభపడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో, అబద్ధ ప్రవక్తలు.
కానీ ఈయన లేచాడు. ఈయన ఎప్పుడు చెప్తున్నాడు, ఎప్పుడు ఈయన నా గురించి చెడుగానే చెప్తాడు కానీ మంచి ఎప్పుడు చెప్పడు. అంటే బేసిక్ ఎప్పుడు మంచి చెప్పలేదంటే అర్థం ఏంటంటే బేసిక్గా ఈ వ్యక్తులు ఎప్పుడు ఏదో ప్రాబ్లము ఉంది అని అర్థం. ఎప్పుడు నుండో ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ ప్రవక్త ఎప్పుడు కూడా అలాగనే చెప్తున్నాడు. చాలా కాలం అయింది కానీ ప్రాబ్లం ఇతను సరి చేసుకోలేదు, ఇంకా దాన్ని అవాయిడ్ చేయడానికే చూస్తున్నాడు తప్ప ఎందుకు చెప్పండి దాని గురించి ఆలోచన చేయట్లేదు వ్యక్తి. కాబట్టి నేను అతను పిలిపించలేదు అన్నాడు. అప్పుడు యెహోషాపాతు అంటే లేదు అలా చేయొద్దు, పిలిపించు. సరే మన టైం లేదు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి, కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. పిలిపించినప్పుడు ఈయన కూడా వస్తాడు. వచ్చిన ఇప్పుడు చెప్పు మేము వెళ్ళొచ్చా లేదా అన్నప్పుడు అంటాడు, మీరు వెళ్ళండి దేవుడు మీకు సహాయం చేస్తాడు అంటాడు. ఫస్ట్ ఈ ప్రవక్త బైబిల్ అలా ఉంటుంది. అయితే ఇక్కడ అనుకున్నా, అయితే ఈయన కూడా ప్రవచించాడు అలాగనంటే అక్కడ యెహోషాపాతు అక్కడ ఆహాబు అంటాడు, యెహోవా బట్టి నువ్వు కరెక్ట్గా చెప్పు అంటాడు. అంటే అర్థమేం తెలుసా, ఇది భవిష్యత్తులో నువ్వు వెళ్ళు అన్నది ఎటకారంగానే ఉంటాడు. వెళ్ళే చూద్దాం దేవుడు నీకు ఇస్తాడులే, బహుశా కొంచెం టోన్ మార్చి బహుశా వేరేగానే ఉంటాడు. కానీ అన్నా నువ్వు వెళ్ళు అన్న మాట ఉంటుంది, మీరు దాన్ని గమనించి భవిష్యత్తులో కరెక్ట్గా చెప్పాడు కదా అంటారేమో. అతను అంటాడు మీరు వెళ్ళండి దేవుడు మీకు శత్రువు మీకు జయాన్ని ఇస్తాడు అంటాడు. అప్పుడు ఈయనకి మండింది, అంటాడు నువ్వు కరెక్ట్గా చెప్పు అంటాడు. అంటే అర్థం ఏంటంటే తను చెప్పిన బహుశా ఎటకారంగా డైలాగ్స్ ఏమి కాకపోతే ఏంటంటే కొంచెం కించపరిచే విధానం అని ఉంటాడు. అంటే నువ్వు వెళ్ళు, నీకు అదే కావాలి నువ్వు వెళ్ళు చూద్దాం అని ఉంటాడేమో బహుశా, మాకు నిజం చెప్పు అంటాడు. అన్నప్పుడు అప్పుడు ఈ ప్రవక్త చెప్తాడు, నువ్వు యుద్ధానికి వెళ్తావు, యుద్ధంలో నువ్వు చనిపోతావు అని చెప్తాడు. ఎవరు? ఆహాబుని. చూసావా, ఈయన ఎప్పుడు అనుకూలం చెప్పడు, ఇప్పుడు కూడా చెప్పలే. అయిపోద్ది. ఈయన తీసుకెళ్ళి జైల్లో పెట్టండి, ఈయన నా గురించి తప్పు చెప్పాడు, నేను తప్పు నేను ప్రూవ్ చేస్తాను, నేను యుద్ధానికి వెళ్తాను, యుద్ధంలో జయం పొంది బతుకుండి ప్రాణంతో తిరిగి వచ్చి ఇతని సంగతి నేను చూస్తాను, వచ్చే వరకు ఇతను జైల్లో ఉంచని చెప్పి తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తాడు. ఎందుకని జైల్లో ఉన్నాడు వ్యక్తి, ఎందుకని ప్రాబ్లం ఉన్నాడు? నిజం చెప్పినందుకు, దేవుని యొక్క ఆలోచన చెప్పినందుకు. ఈయన దేవుని యొక్క ఆలోచన చెప్తాడని తెలుసు, అయినప్పుడు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ఇష్టపడలేదు ఈయన. ఇప్పుడు గమనించండి, ఎందుకంటే యాకోబు పత్రికలో ఏముంది తెలుసా, గత ఇంతకుముందు చెప్పాను 2 వారాల క్రితం, దేవుని ఆత్మ రక్షించగలిగేటువంటి వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించండి. ఎందుకని సాత్వికం అన్న మాట ఉంది, విశ్వాసంతో వినండి అంటలేదు బైబిల్ అక్కడ, సాత్వికంతో. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ వాక్యము నీ ఎమోషన్స్ని దెబ్బతీస్తుంది, నీ ఫీలింగ్స్ని దెబ్బతీస్తుంది, ఒకసారి నీకు ఇబ్బందికరమైన పరిస్థితిని తీసుకొస్తుంది వాక్యము. కానీ అయినా సరే నువ్వు నీకు ఇబ్బంది కలిగినా సరే నువ్వు సాత్వికంతో వాక్యం కన్నా అంగీకరిస్తే ఆ వాక్యము నీ ఆత్మను ఒక దినాన్న రక్షిస్తుంది. టెంపరీగా నీకు ఇబ్బంది కలుగుతుంది, కానీ లాంగ్ రన్లో చూస్తే నీ ఆత్మని అదే మాట కాపాడుతుంది. ఈయనంటాడు జైల్లో పెట్టండి, నేను వచ్చిన దీని సంగతి చూస్తాను అంటాడు. జైల్లో పెడతారు, ఈయన యుద్ధానికి వెళ్తాడు. ఈయన ఇప్పుడు ఖచ్చితంగా యుద్ధంలో గెలిచే తీరాలి, ఎందుకని నేను చచ్చిపోతానని చెప్పాడు, అది తప్పని నేను ఇప్పుడు ప్రూవ్ చేయాలి కాబట్టి యుద్ధంలో వెళ్ళినప్పుడు ఏమంటాడు, మారు వేషంలో వెళ్తాడు ఈయన. అంటే రాజులాగా వెళ్తే శత్రువుల టార్గెట్ అంతా కూడా రాజు పైన ఉంటుంది కాబట్టి రాజులాగా వెళ్లకుండా ఒక మామూలు సాధారణమైనటువంటి సైనికులాగా వెళ్తాడు. ఆ యుద్ధం జరుగుతుంటుంది, వీళ్ళు ఓడిపోయే పొజిషన్లోకి వచ్చేస్తారు. శత్రు సిరియా వాళ్ళు అనుకుంటా, అక్కడ ఎవరో తెలియనట్టు మామూలు క్యాజువల్ ర్యాండమ్గా బాణం తీసి ఇలా వేస్తాడు ఒక ఆయన శత్రువుల్లో. అది కరెక్ట్గా వచ్చి ఆహాబుగా తగులుతుంది, బాగా గాయమైపోతుంది. రథం ఎక్కి పారిపోవాలని చూస్తాడు, కానీ బాగా రక్తస్రావం అయిపోయి చనిపోతాడు.
ఇప్పుడు గమనించండి, ఎన్ని రకాల ట్రై చేసిన ఎస్కేప్ అవడానికి. ఆయన అంత తప్పని ప్రూవ్ చేయడానికి మారు వేషంలో వెళ్ళాడు. ఎవరు కూడా ఈయన టార్గెట్ కూడా చేయలేదు కనీసం. బైబిల్ మీరు ఇంటికెళ్ళే చదవండి, క్లియర్గా ఉంటుంది. అక్కడ ఒక వ్యక్తి అంటే మామూలుగా అసలు ఈయన మీద అసలు మైండే లేదు, క్యాజువల్గా శత్రు బాణం వేసాడు, ఎవరికో కూడా తగులుతుంది అని బాణం వేసాడు. కానీ తిన్నగా వచ్చాడు, ఎగ్జాక్ట్గా రాజుగా తగిలింది, ఆహాబు రాజుగా తగిలింది, ఆయన చనిపోతాడు. ఇప్పుడు ఇంకా కొంచెం కిందకి చదివితే అధ్యాయం చివరి ఇంటికి ఖచ్చితంగా చదవండి, 20 అధ్యాయం మొత్తం చదవండి. అక్కడ చూస్తే అతని రక్తాన్ని కుక్కలు నాగుతాయి అనే విషయం అక్కడ మనం చూస్తాం. అక్కడ బైబిల్ అక్కడ చివరిలో ఏం చూస్తాం తెలుసా? దేవుడు చెప్పిందే జరిగిందని బైబిల్ మనం అక్కడ చూస్తాం. ఇంకో విషయం చెప్పనా? దేవుడు చెప్పింది అంత కష్టంగా చదువుతా చెప్తాను. నువ్వు ఒక దినాన నీ రక్తాన్ని కుక్కలు నాగుతానే విషయం చెప్పింది కూడా ఈ ప్రవక్త కూడా కాదు, ఏలియా ఆ విషయం చెప్తాడు. ఇక ఇది ఏలియా టైం కూడా కాదు, ఏలియా అయిపోయింది అక్కడ. ఏలియా ఒకప్పుడు ఒక వ్యక్తి యొక్క పొలాన్ని అహాబు తన భార్య చెప్పేదాన్ని బట్టి సంపాదించుకుంటే వ్యక్తిని చంపేసి పొలాన్ని లాక్కుంటాడు. పొలం లాక్కున్నప్పుడు ఎవరికి తెలియదు ఆ విషయం. కానీ ఏలియా వెళ్తాడు, ఏలియా నువ్వు చేసింది ఇది కాబట్టి ఇదిగో దేవుడిని శిక్షిస్తాడు, నువ్వు కూడా ఇలాగే చనిపోతావు, నీ రక్తాన్ని కుక్కలు నాకుతాయని చెప్తాడు. వెళ్ళిపోతాడు ఏలియా మామూలుగా, అయిపోయింది. ఇంక ఏలియా సీన్ ఇక్కడ ఉండదు ఇంకా. ఆ తర్వాత బహుశా ఏలియా మర్చిపోయాడు, ఈయన మర్చిపోయాడు. కానీ యుద్ధంకి వెళ్ళినప్పుడు వేరే ప్రవక్త చెప్తాడు, నువ్వు యుద్ధంలో చనిపోతావు, నీకు ఇలా జరుగుతుంది చెప్తాడు. ఇతను చెప్పింది ఆనాడు ఎప్పుడో ఏలియా చెప్పిందే చివరికి నెరవేరింది. ఏంటి నిజమైన ప్రవక్త ఎవరు అంటే, వీణ దేవుని యొక్క స్వరాన్ని విని చెప్పాడు కాబట్టి నిజమైన ప్రవక్త. ఇది వినడానికి ఇది ఈజీగా లేదు. ఎందుకంటే ఈ రోజులు మిమ్మల్ని చాలామంది మిమ్మల్ని వాక్యం ద్వారా ఇంప్రెస్ చేయడానికి చాలామంది చూస్తారు. చాలామంది ఇంట్లోకి చొచ్చుకుని వస్తారు. న్యూ టెస్ట్మెంట్ కూడా మాట ఉంది, మేము భక్తి గల పరిశుద్ధ స్త్రీలలోకి చొచ్చుకొని అని బైబిల్లో ఉంది. చాలామంది మీ ఇంటికి వస్తారు, ఊరిని ఎందుకు వస్తారు? ప్రేయర్ చేసి వెళ్దామని వచ్చాను బ్రదర్ అంటారు చాలామంది. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ఈ రోజుల్లో. ఎవరిని పడితే ఇంట్లోకి రానడానికి వీలు లేదు. వినడానికి బాగుంది, ప్రేయర్ పోన్లు ఏం కాదంటారు అనుకుంటారు మీరు. మీరు పాపం ఏంటి సేవ లేదా బాగోదు అనుకుంటారు మీరు. కానీ ఆ వ్యక్తి బహుశా గొర్రె చర్మం కప్పుకున్న తోడలేమో. బైబిల్లో మాట ఉంది, అది ఏలియా టైంలో ఎలిషా టైంలో అనుకుంటుంది. గనురాలంటే ఒక స్త్రీ ఉందంట. ఈయన అప్పుడు ఆ ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు ఈమె తరచుగా చూసిందంట. చూసి మా ఇంటికి రండి అని బ్రతిమాలింది, బలవంతం చేసిందంట. బలవంతం చేయగా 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 కొంతకాలం తర్వాత ఈయన సరే నేను వస్తాను అని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. చాలా కాలం బ్రతిమాలిన తర్వాత గమనించండి, ఎందుకని బ్రతిమలాడేందుకు, ఆమె ఎందుకు బ్రతిమలాడింది గమనించండి. ఈరోజు చాలా దూరం మీ ఇంటికి మీరు పిలవకపోయినా వస్తారు చాలామంది మీ దగ్గరికి, చక్కగా నవ్వుతారు, చక్కగా చేస్తారు. కానీ మీరు అనుకుంటారేమో మా పాస్టర్ కంటే ఈ పాస్టర్ గారికి మా మీద ప్రేమ ఎక్కువ మీరు అనుకుంటున్నారా? చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. చాలా ఊరు ప్రేయర్ చేసి వెళ్తారని వస్తారు, కానీ వాళ్ళు ఎందుకు వస్తున్నారు? వాళ్ళ సంఘాలు లేవు, వాళ్ళకి విశ్వాసం లేరా? మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు? ప్రార్థనకు వచ్చాను కానీ పాపం ఏదో మీరు అనుకుంటారు. కానీ వాళ్ళు బహుశా ప్రతి వాళ్ళు నేను అన్ను, బహుశా నేను మీ ఇంటికి ఎవరు వస్తారో నాకు తెలియదు. ఒకవేళ వస్తే వాళ్ళు ఎవరో మీరు పరీక్షించుకోవాలి, అది నేను చేసేది కూడా కాదు. మీ ఇంటికి వస్తే మీరు పరీక్షించుకోవాలి, నా దగ్గరకు వస్తే నేను పరీక్షించుకుంటాను. వాళ్ళు ఏ ఉద్దేశంతో వస్తున్నారు? గొర్రె చర్మం కప్పుకున్నటువంటి తోడెల్లా ఏంటో ఆలోచించుకోవాలి.
ఎందుకంటే వచ్చే వాళ్ళు ఊరినే రారు, మీ నుండి బహుశా ఏదో ఆశించి రావచ్చు. వాళ్ళు మీ ఆత్మల్ని కాపలాకడానికైతే ఖచ్చితంగా కాదు. వాళ్ళే గొర్రెలు ఉంటుండగా వేరే గొర్రెలకి వెళ్ళాల్సిన పని వాళ్ళకి లేదు. వాళ్ళు లెక్క చెప్పుకున్న గొర్రెలు ఆల్రెడీ చాలా ఉంటున్నాయి. కానీ మీ దగ్గరకు వస్తున్నప్పుడు మీరు ఆలోచించుకోవాలి, ఎందుకు వస్తున్నారు. వాళ్ళు మంచి వాళ్ళు అవ్వచ్చు, మీరు వాళ్ళు రిజెక్ట్ చేయలేకపోవచ్చు, ఖచ్చితంగా చెప్పుకోలేకపోవచ్చు. కానీ కొన్ని విషయాల్లో మనం ఖచ్చితంగా ఉంటేనే దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. అపోస్తల కార్యాలు మీరు చూడండి, రెఫరెన్స్లు రాసుకోండి, టైం లేదు నేను ముగించేస్తాను. అపోస్తల కార్యము 17వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ లేదా ఒకసారి తీయండి, ఒక్కటి చదువుకుందాం మనం. ఇంకొన్ని రెఫరెన్స్లు చెప్తాను ఇంటికి వెళ్ళి. మీరు అపోస్తల కార్యం 17వ అధ్యాయము 10వ వచనం చదవండి త్వరగా. అపోస్తల 17:10.
వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి కనుక
చూడండి, వీరు దశలోని సమయంలో వారికంటే గనులు అయ్యారండి. ఎలా గనులు చదవండి.
ఆసక్తితో వాక్యమును అంగీకరించి
చూడండి, ఆసక్తి వాక్యం విన్నారు. ఓకే, మేము కూడా వింటున్నామండి ఆసక్తి అంటారు. ఓకే, వింటున్నారు ఆసక్తితో. నెక్స్ట్
పౌలును సీలను చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో.
చూడండి, పౌలు, ఇప్పుడు చూడండి, మామూలు వ్యక్తి కాదు ఇక్కడ పౌలు. పౌలు సీలలు చెప్పినటువంటి ప్రసంగాలు అలాగును ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశోధించి చూచిరి. వీళ్ళని బైబిలు గనులు అంటుంది. ఎవరు? పౌలు సీలలు వెళ్ళి వాక్యాన్ని బోధించినప్పుడు ఈయన వచ్చాడంటే ఏదో వాక్యం చెప్పాడు, ఏం చెప్పాడో చూద్దాం, తిరిగేద్దాం, నేను కరెక్ట్గా వాక్యం చెప్పాడు లేదని చెప్పేసి విన్నటువంటి వాక్యాన్ని వాళ్ళు తెలిసినటువంటి బైబిల్తో టెస్ట్ చేస్తే తను చెప్పింది వాక్య ప్రకారం ఉందో లేదని పరీక్షిస్తే వీళ్ళు అవిశ్వాసాలను బైబిల్ చెప్పలేదు. అక్కడ బైబిల్ ఏమంటుంది తెలుసా? వీళ్ళు గనులు. అందుకంటాను, నేను వాక్యం చెప్పినా సరే మీరు టెస్ట్ చేసుకోవచ్చు, కానీ మీకు ఆ ఛాన్స్ అవును. టెస్ట్ చేసుకోవచ్చు, కానీ తప్పు కనబడదు. ఎందుకు తెలుసా? టెస్ట్ చేయాలి. ప్రతి వాళ్ళు బోధించేది ప్రతి వాళ్ళు పరీక్షించాలి. వీళ్ళు పరీక్షిస్తే వీళ్ళు గనులు అంటుంది బైబిల్. ఎందుకని? వీళ్ళు ఏది పడితే యాక్సెప్ట్ చేసుకుని ఇష్టపడలేదు, ఏది పడితే యాక్సెప్ట్ చేసుకుని ఇష్టపడలేదు. పౌలు బోధించినా సరే, శీల బోధించినా సరే, వాళ్ళు బోధించింది బైబిల్ ప్రకారం ఉందో లేదో మేము చూసుకోవాలి, చూడాలి అని పరీక్షించారు. బైబిల్లో ఇంకా కొన్ని చోట్ల చూస్తే 19వ అధ్యాయంలో చూస్తే పౌలు తీయద్దులేండి, 19వ అధ్యాయము 8వ వచనం 10వ వచనం చూస్తే అక్కడ పౌలు కొంతమందితో వాక్యాన్ని బట్టి వాదిస్తున్నాడంట. ఎందుకు వాదిస్తున్నాడండి మీరు అడగండి. వాక్యంతో వాదించడం ఏంటండి అంటారేమో. పౌలు ఏంటంటే సత్యాన్ని తెలుసుకున్నాడు, దేవుని యొక్క మర్మములన్నీ ప్రత్యక్ష జ్ఞానం దేవుడు పౌలుకి ఇచ్చాడు. ఇప్పుడు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ చర్చలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళి పౌలు అంట బైబిల్ తిరిగేసి వాళ్ళు చెప్పేది తప్పు అని చెప్పేసి, తను చెప్పేది కరెక్ట్ అని చెప్పేసి, బైబిల్ చెప్తున్నటువంటి మీనింగ్ ఇది అని వాళ్ళతో ప్రతిరోజు తర్కించుచు సుమారు 2 సంవత్సరాలు అక్కడే గడిపాడంట. వాక్యం బోధిస్తా లేదు, తర్కించుచు అంటే ఓ రకం డిస్కస్ చేస్తూ ఆర్గ్యూ చేస్తూ 2 years గడిపాడు అక్కడ.
బైబిల్తో ఆర్గ్యుమెంట్. ఇప్పుడు ఈరోజు చూడండి, సాతాను కుతంత్రాలు ఉంటుందని చెప్తాను చూడండి, వినండి. మీకు బస్ టీవీలో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఈ రోజుల్లో ఒక ఏదన్నా క్రిస్టియన్ యాక్టివిటీ ఏదైనా చేయాలంటే టీవీలో రికార్డ్ అవుతుంది కాబట్టి టీవీ ఛానల్ పేరు నేను చెప్పట్లేదు. వాళ్ళు ఏమంటారు తెలుసా, ఏదో ఒక ఈవెంట్ పెడతారు, ఒక ప్రోగ్రామ్ పెడతారు, సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి పెట్టిన బేసిక్గా దాన్ని ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఏమంటారు తెలుసా, వాళ్ళందరినీ పిలుస్తారు, వచ్చి ఇందులో పాల్గొనని పిలుస్తారు. వాళ్ళు ఒక మాట అంటారు, అది అస్సలు వాక్యం వ్యతిరేకమైన మాట. వాళ్ళు ఏమంటారు తెలుసా, ఎవరి బోధలు ఏమైనా సరే మీ బోధలు మీరు మీ డినామినేషన్ అందరూ కూడా బోధలు పెట్టి అందరం కలిసి ఐక్యతతో ఈ కార్యాన్ని చేద్దాం. విన్నారు ఎప్పుడన్నా ఈ మాటని? మీ మీ డాక్టర్స్ మీ మీ ఉపదేశాన్ని పక్కన పెట్టేద్దాం. పెంతుకొస్తే అయినా పర్లేదు, ఇంకేదైనా పర్లేదు, ఇంకేదైనా పర్లేదు, మీరు భాష గురించి మీరు ఏం నమ్మినా పర్లేదు, మీరు వాక్యం గురించి ఏం నమ్మినా పర్లేదు, పరిశుద్ధాత్మ గురించి మీరు ఏం నమ్మినా పర్లేదు, అవన్నీ పక్కన పెట్టి అందరం కలిసి క్రీస్తు ఒకరిని ప్రేమించుకోమన్నాడు, క్రీస్తు ఐక్యత కలిగి ఉండమన్నాడు, కాబట్టి అందరం కలిసి ఈ పనిని చేద్దాం. ఇప్పుడు నేను అంటే నిజంగా దేవుడు ఐక్యత కలిగి ఉండమని చెప్పాడా? మరి ఐక్యత కలిగి ఉండమని యేసుప్రభు చెప్పినప్పుడు మరి ఫరిసీలు ఎందుకు తిట్టాడు యేసుప్రభు? అప్పుడు ఫరిసీలు బాగానే ఉన్నారు, యేసుప్రభు వచ్చాక ఫరిసీలకు ప్రాబ్లం వచ్చింది. అప్పుడు అక్కడ యేసుప్రభు ఏం చేశారు? ఫరిసీలతో కలిసారా, ఫరిసీలతో కలలేదా? మరి ఈరోజు యేసుప్రభు దేన్ని బట్టి అయితే వీళ్ళు దూరం ఉండాలని జాగ్రత్త ఉండని చెప్పారు, ఏ బోధన బట్టి అయితే పౌలు వీళ్ళు అబద్ధ బోధకులు అంటున్నాడో, ఇప్పుడు మనం చాలా మంది బోధలు ఏమంటారు తెలుసా, బోధన బట్టే అంత కఠినంగా వ్యవహరిస్తున్నప్పుడు ఈరోజు మనం ఏమంటారు తెలుసా, బోధలు పక్కన పెట్టేద్దాం, దేవుడు అందరినీ ప్రేమించుకోమన్నాడు, అందరినీ కలిసి ఉండమన్నాడు, కాబట్టి అందరం కలిసి ఈ యాక్టివేట్ చేద్దాం. నేను చెప్తున్నాను, బోధన పక్కన పెట్టి ప్రేమ కలుగున అసలు ప్రేమే కాదు. ఎందుకంటే బైబిల్ బేస్గా ఉంటుంది ప్రేమ ఏదైనా సరే. ఐక్యత అన్నది బైబిల్ ఇచ్చేదే ఉండాలి, కానీ బైబిల్ పక్కన పెట్టి ఉండేది ఐక్యత కానే కాదు. బైబిల్ పక్కన పెట్టేది, బోధన పక్కన పెట్టేది ఐక్యత అయితే అది అన్యుల్లో చాలా సొసైటీలో ఉంది అది. అండ్ చాలామంది చాలా పాపంలో వాటిలో కార్యాలు చేసే వారి దగ్గర ఆల్రెడీ ఐక్యత ఉంది, వాళ్ళకు యూనిట్ ఉంది, కానీ దానికి బేస్ రాంగ్ అది. ఇప్పుడు అందుకే ప్రతిదానికి సంఘం, జనరల్ సొసైటీస్, వాళ్ళ బేస్ వేరు. మనం కలిసి ఉండొచ్చు. ఎప్పుడు తెలుసా, నీ బోధ నా బోధ కరెక్ట్ అయితే నేను కలిసి ఉంటాను, నేను నమ్మింది నువ్వు నమ్మితే నీతో కలుస్తాను, నేను నమ్మింది నమ్మకపోతే నీతో నేను కలడానికి కూడా ఇష్టపడి. ఎందుకని నేను నన్ను కలపాల్సిందే బోధ. ఎందుకంటే బోధ చాలా ప్రాముఖ్యం యేసుప్రభు చెప్పారు. ఆ రోజు బైబిల్ బోధించిన పరిసయ్యుల దగ్గరికి యేసుప్రభు వెళ్ళలేదు. మనందరం కలిసి ఉందాం, మీరు బోధించేది బైబిల్, నేను బోధించేది బైబిల్ యేసుప్రభు చెప్పలేదు. పౌలు కూడా ఎవరు అలా చెప్పలేదు. పౌలు ఇన్ఫాక్ట్ ఒక చోట ఏమంటాడు తెలుసా, భయపడుతూ ఉంటాడు, నేను వెళ్ళిన తర్వాత అబద్ధ బోధకులు మీలోండి లేస్తారు, అది నాకు భయం వేస్తుంది అంటాడు, అందుకని మిమ్మల్ని కృపా వాక్యాన్ని అప్పగిస్తున్నాను అంటాడు. పౌలు భయపడ్డాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు అబద్ధ బోధకులు వస్తారంటున్నాడు. ఎందుకంత భయపడ్డాడు పౌలు? సీరియస్ ప్రాబ్లం కాబట్టి, అబద్ధ బోధన సీరియస్ ప్రాబ్లం కాబట్టి. అక్కడక్కడ కూడా పౌలు కొంతమంది గురించి చాలా కఠినంగా మాట్లాడతాడు. కుక్కల విషయమే జాగ్రత్త అన్నాడు.
ఇప్పుడు గేట్లు తగిలించి ఆబొట్టు కాదు, ఇంగ్లీష్లో బివేర్ ఆఫ్ డాగ్స్ అని వస్తుంది. గేట్లు తగిలించి దాని గురించి మాట్లాడదు ఆయన. అబద్ధ బోధకుల్ని కుక్కలు అన్నారు. మరి అంత కట్టంగా మాట్లాడితే ఇప్పుడు మనం ఏంటంటే బోధలు పక్కన పెట్టారు, అందరం కలిసి అన్నాం. ఎందుకు కలవాలి అందరం? నువ్వు పరిశుద్ధాత్మ గురించి నువ్వు నమ్మేది వేరు, వాక్యం నమ్మేది వేరు, దేవుని గురించి నమ్మేది వేరు, ప్రవచనం గురించి నమ్మేది వేరు. నువ్వు నమ్మేది వేరునప్పుడు నేను నీతో ఎలా కలుస్తాను? బైబిల్ నుంచి కదని బోధిస్తాం. ఫరిసీలు బైబిల్ నుండి బోధించారు, అబద్ధ బోధకులు బైబిల్ నుండి తీసి బోధించారు. మరి పౌలు కలలేదా వాళ్ళతో? ఫరిసీలతో యేసుప్రభు కలలేదా? మరి ఈ రోజులు ఎందుకు కలవాలి? ఎందుకు తెలుసా? మనకి ఈ రోజులు బోధ పెద్ద ఇష్యూ కాదు. సంఘం ఎదుగుతుందా లేదా, సంఘం డెవలప్ చేసుకున్నామా, సంఘం డెవలప్ అయితే మనకు నాలుగు డబ్బులు వస్తున్నాయి లేదా. ఖచ్చితంగా వాక్యాన్ని బోధించండి అంటే చాలామందికి ఈరోజు వాక్య బోధ పెద్ద ఇష్యూ కాదు. సెలెక్టివ్గా ఉండాలి మనం. ఏ బోధ వింటున్నాం, ఎవరి బోధ వింటున్నాం అంటే సెలెక్టివ్గా ఉండాలి. టీవీలో వచ్చే ప్రతి వాళ్ళు మంచి బోధకులు కాదు, వాళ్ళకి ఎంత పేరు ఉండొచ్చు, మంచి బోధకులు కాదు. ఇంకా ఈ రోజులు అబద్ధ బోధకులు ఉన్నారు. అందుకే అంటున్నాను జాగ్రత్తగా ఉండాలి. వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసం అందును, రొట్టె విరచడం, ప్రార్థించడం ఎడతెగక వాళ్ళు ఉన్నారు. అపోస్తలుల బోధ అంటే ఆ బోధపై నువ్వు మైండ్ పెట్టు. ఎవరు పెడతారు బోధించేది నమ్మటానికి వీలు లేదు. నేను చెప్తాను కదా, నన్ను కూడా అందరూ కలుపుకుంటాను. మీరు నేను చెప్పేది కూడా మీరు నమ్మాల్సిన పని లేదు. ఈ రోజు నేను చెప్పే వాక్యాన్ని, ఎంతమంది చెప్పిన వాక్యాన్ని ఇంపాక్ట్గా చెప్పంటే ఇప్పుడు మీకు రెడ్ హ్యాండ్ దొరికిపోతాను నేను కనుక తప్పు చెప్పానండి. ఎందుకంటే రికార్డ్ అవుతుంది కాబట్టి. రికార్డ్ అవుతుంది కాబట్టి సంవత్సరం తర్వాత అయినా సరే మీరు తప్పు చూపించచ్చు కావాలంటే. ఈ రోజు ఒకటి బోధించిన తర్వాత వచ్చే సంవత్సరం ఇంకోటి బోధించినప్పుడు ఈ రెండు ప్రసంగాలు వేరే ఉన్నప్పుడు మీరు తీసుకొచ్చి నా ముందు చూపించచ్చు, మీరు ఎప్పుడు ఇలా చెప్పారు, ఇప్పుడు ఇలా చెప్పారని చెప్పేసి. తప్పులేదు, చూపించవచ్చు, మీరు టెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఏది పడితే యాక్సెప్ట్ చేయొద్దు. నేను చెప్పింది కూడా మీరు పరీక్షించండి. అది మీకు కరెక్ట్ అనిపిస్తే యాక్సెప్ట్ చేయండి, అది మీకు ఇష్టం లేకపోయినా సరే. అది ఒక తప్పు అనిపిస్తే వచ్చి నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటాను. అల్టిమేట్గా నాకు కూడా వాక్యాన్ని తెలుసుకోవాలని ఉంది, సరి చేసుకుంటాను. అంతేగాని టైం పాస్ కోసం వాక్యాన్ని బోధించేది అయితే కాదు. లేదా మీకు వినడానికి ఇష్టమైనటువంటి వాక్యాలు సెలెక్ట్ చేసుకుని బోధించేది కాదు. మీకు ఇష్టమైన మాటలు చెప్పాలనుకుంటే నేను రెడీగా లేను. నేను బేసిక్గా దేవుని సేవకుని కాబట్టి ఆయన చెప్పింది చెప్పాలి, కానీ మీకు నచ్చింది చెప్పడానికి కాదు, లేదా నాకు ఇష్టం చెప్పడానికి కూడా వీలు లేదు. ఇక్కడ నిలబడి వాక్యం చెప్పారు, నాకు ఇష్టం కూడా చెప్పడానికి వీలు లేదు. జనం చెప్పేవాళ్ళు ఉంటారేమో, మీరు కూడా వాళ్ళ నన్ను అనుకుంటారేమో, వాళ్ళకి ఇష్టం వచ్చినా చెప్పుకుంటుంటే వాళ్ళు అలా చెప్తారని మీరు అనుకుంటారేమో. నేను అలాగ నేను చెప్పను. ఎందుకంటే దీనికి ఒక లెక్క ఉంది. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 30 సంవత్సరాల కోసం బతకడం కోసం నేను చేసుకుంటే ఆ తర్వాత దేవుని తీర్పు తప్పకుండా ఉంటుంది. అక్కడ అత్యధిక తీర్పు. అప్పుడు మీరు చూస్తారు, అప్పుడు మీరు చూస్తారు, నేను చూస్తాను. ఇప్పుడు ఏదో చెప్పేసి నేను చెప్పిందే కరెక్ట్ అని కూడా నేను ఒక్కనే కరెక్ట్గా చేస్తానని చెప్పుకోవడం కాదు. చేసేవాళ్ళు ఉండొచ్చు, మనకు తెలియకుండా ఉండొచ్చు, కరెక్ట్గా సేవ చేసేవాళ్ళు, వాక్యాన్ని బోధించేవాళ్ళు. కానీ ఇక్కడ చేసిన ఇక్కడ అయిపోదు అది. నేను చెప్పింది కరెక్ట్ అని ఎందుకు ఖచ్చితంగా చెప్తున్నాను, నేను చేసే కరెక్ట్ అని నాకు తెలుసు కాబట్టి, నేను కన్విన్స్ అని కాబట్టి చెప్తున్నాను. ఒకవేళ నేను చెప్పింది తప్పు అయితే, నేను కనుక మీతో మాట్లాడింది కానీ మీకు చెప్పినటువంటి బోధ కానీ ఏదైనా సొంత వ్యక్తిగత ఉద్దేశాలతో కానీ నేను చెప్పుంటే ఒక రోజున దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. అప్పుడు మీరు చూస్తే నేను రెడ్ హ్యాండ్ దొరికిపోతాను. అప్పుడు కాబట్టి నేను బోధించే ఏ ఉద్దేశం అంటే మీరు ఉద్దేశం గురించి మీరు ఆలోచించొద్దు. నేను చెప్పింది కరెక్ట్ ఏదో ఆలోచించండి. ఒకరి ఉద్దేశం ఏదో ఉంటే దేవుడు నేను చూసుకుంటాను. దేవుడు నేను చూసుకునేటప్పుడు మీరు పక్కన ఉంటారు, బహుశా మీరు చూస్తారు. కాబట్టి నా మైండ్లో ఏముందంటే మీకు అవసరం, మీకు అనవసరం. నేను చెప్పింది బైబిల్ ప్రకారం ఉందా లేదా అది చూడండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బైబిల్ ప్రకారం ఉంటే మీరు యాక్సెప్ట్ చేసాను. ఒకవేళ నేను దురుద్దేశంతో కనుక మాట చెప్పి ఉంటే ఓ రోజు లెక్కలోనికి నేను వస్తాను. ఒకవేళ దురుద్దేశంతో కనుక నేను చెప్పాను, ఒకవేళ కనుక మీరు దాన్ని యాక్సెప్ట్ చేయడం మానేస్తారనుకోండి, ఇప్పుడు నేనంటాను, ఒకవేళ నేను నిజంగా సరిగ్గానే చెప్పుంటే, ఒకవేళ అదే మీరు దురుద్దేశాన్ని మీరు దాన్ని విడిచిపెడితే ఒక దినాన్ని దేవుడు మిమ్మల్ని లెక్కడుతాడు. నేను చెప్పింది తప్పు అయితే మీకు ప్రాబ్లమే లేదు, ఎందుకంటే అప్పుడు నేను ప్రాబ్లం ఉంటాను. నేను చెప్పింది కనుక అబద్ధ బోధ అయితే, నేను చెప్పింది కనుక వ్యక్తిగత స్వలాభం కొరకు నేను వాక్యాన్ని బోధించుంటే మీరు కాదు ప్రాబ్లం ఉండేది, ప్రాబ్లం ఉండేది నేను. కానీ ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అయ్యి ఉండి కూడా మీరు యాక్సెప్ట్ చేయలేదు అనుకోండి, అప్పుడు ప్రాబ్లం ఫేస్ చేసేది మీరు. అందుకని చాలా జాగ్రత్త ఉండాలి. ఇక్కడ నేను చెప్పింది తప్పు అనుకోండి, మీరు తప్పు అని పర్లేదు వదిలేయండి, ఎందుకంటే ప్రాబ్లం లేదు, మీరు ఎస్కేప్ అయిపోవచ్చు. కానీ మీరు ఏది తప్పు అంటున్నారో అది కనుక నిజంగా తప్పు కాకపోతే కనుక మీరు ప్రాబ్లంలో ఉంటారు. నేనంటే అందుకే నేను చెప్పింది ఒకవేళ నిజంగా కరెక్ట్ అయ్యి ఉంటే, అది కనుక మిస్ అయ్యి ఉంటే వదిన దేవుడు మనల్ని లెక్క అడుగుతాడు. ఎందుకన్నా ఇక్కడ చూడండి, అక్కడ ఆహాబు తనకి ఇష్టమైన వారిని ఏర్పాటు చేస్తున్నాడు. ఈ రోజులు అలాంటి వాళ్ళు ఉన్నారు. న్యూ టెస్ట్మెంట్లో పౌలు కూడా అది చెప్తున్నాడు. ఎందుకంటే ఇంకా ఉన్నారు. ప్రకటన గ్రంథం చదవండి, ఆ యేసు ప్రభు రాకడ వరకు కూడా అబద్ధ బోధకులు ఉంటారు. అందుకంటాను, ఒకవేళ వ్యక్తి అతను బోధించినప్పుడు, నేను బోధించినా ఇంకెవరు బోధించినా సరే, ఒకటి గమనించండి, అలా చెప్పడానికి గల ఉద్దేశం ఏంటి? ఫస్ట్ ఉద్దేశం, ఆ ఉద్దేశం మీరు కనుక గ్రహించగలిగితే ఖచ్చితంగా ఆ మాటలు మీ ఆత్మను తప్పకుండా రక్షిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ ఇంటికి వచ్చే ప్రతి వాళ్ళు మీ మేలు కోరి వస్తున్నారంటే మీరు ఎప్పుడు అనుకోవద్దు. వస్తే రానివ్వండి, అవసరమైతే టీచ్ పంపించండి. కానీ వాళ్ళు బోధించడానికి వస్తారు మాత్రం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా కరెక్ట్ అయి ఉండకపోవచ్చు. ఎందుకంటే బైబిల్ వేసుకున్న అనేకులు ఆ దినాన్ని అంటారు. అంటే చాలామంది అబద్ధ బోధకులు ఎక్కువ మంది ఉంటారు, అబద్ధ బోధకులు ఎక్కువ మంది ఉంటారు. అందుకనే కనబడిన ప్రతి పాస్టర్ గారు మీ మేలు కోరడం, పాపం వాళ్ళు తెలిసి చేయొచ్చు, తెలియకుండా చేసి ఉండొచ్చు. తెలిసి చేసినా తెలియకుండా చేసినా వాళ్ళ తీర్పులోకి రాకుండా మానదు. ఎందుకన్నా మీరు చర్చకు వచ్చినప్పుడు ఎలా ఉండదు తెలుసా, మీ హృదయాన్ని సిద్ధపరచుకొని ప్రభా నాతో మాట్లాడు. ఇప్పుడు దేవుడు మాట్లాడేటప్పుడు దాన్ని సాత్వికంతో అంగీకరించండి, దాన్ని సాత్వికత అంగీకరించండి. ఎందుకంటే ప్రతిసారి ఇక్కడ నేను నిలబడినప్పుడు ప్రతిసారి మీరు అనుకున్నట్టు మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలని ఎప్పుడు అనుకోవద్దు. మేలు కోరి స్నేహితుడు గాయాన్ని ఒకసారి నా వాక్యం మీకు అలా ఉండి ఉండొచ్చు, మీకు బాధ కలిగి ఉండి ఉండొచ్చు, కానీ ఉద్దేశం మాత్రం వేరు ఉండొచ్చు. పాస్టర్ ఏంటంటే అలా ఉన్నారంటారు, పాస్టర్ అలా చేశారంటే అలా ఉండకూడదు కానీ పాస్టర్ గారు అంటారు. గమనించండి, ఉద్దేశం ఏంటి, రూట్ కాజ్ ఏంటి తెలుసుకోవాలి. అలా అనడానికి గల కారణం ఏంటి, వాళ్ళు ఆయన బోధించిన బోధకు కారణం ఏంటి. ఎందుకంటే చూడండి, జనరల్ మీరే నేనే సరే అంతే, నాకేనంతే. నేను ఒకళ్ళు అక్కడికి వచ్చినా నాకు కూడా, నేను వినాలనుకుంది మీ నోటంటే వింటే నాకు ఇష్టంగా ఉంటుంది. బేసిక్ మనిషి ఎవరైనా అంతే, మీరైనా కాదు నేనంతే. నేను మీ పొజిషన్లో నేను బహుశా అలాగే ఉంటాను. నాకేది వినాలని ఇష్టపడతాను, అది వినడానికి ఇష్టపడతాను, అటువైపే నా చెవులు వెళ్తుంటాయి. బేసిక్ ఎవరైనా అంతే. యాజ్ ఏ పాస్టర్ ఉన్నప్పుడు కూడా అంతే. నన్ను ఎవరు మెచ్చుకున్న వాళ్ళు ఉంటే అక్కడికి నాకు అది వినాలనిపిస్తుంది ఎక్కువ. అది మనిషి యొక్క స్వభావం, అది శరీరానుసారం స్వభావం అది. కానీ మనం దాన్ని జయించాలి. ఈ రోజులు మనం దాన్ని జయించాలి. మీరైనా సరే నేనైనా సరే జయించాలి. అది ఒక్కోసారి ఇప్పుడు చూడండి, వాక్యం బోధించడం పెద్ద శోధన తెలుసా, మీకే కాదు నాకు శోధన. ఏం తెలుసా, ఒక్కోసారి మీరు వినడానికి ఇష్టపడరు, కానీ నేను చెప్పే తీరాలి. ఇప్పుడు ఏం చేయాలి? మీరు నేను చెప్పేవరకు మీకు తెలియదు, కానీ మీరు చెప్పాలని విషయం నాకు తెలుసు. అది చెప్పాలి, లోపల స్ట్రగుల్ ఉంటుంది, కానీ మీకు నచ్చదని నాకు తెలుసు, కానీ నేను చెప్పాలి, చెప్పి తీరాలి. ఇప్పుడు లోపల నాకెంత ఫైటింగ్ తెలుసా లోపల, కానీ చెప్పి తీరాలి. ఎందుకని దేవుడు ఇచ్చినటువంటి దాన్ని చెప్పకుండా ఖడ్గం వస్తున్నప్పుడు ఖడ్గం రావటం అంత బాగా చెప్పడానికి వీల్లేదు. దేవుడు ప్రామిస్ చేశాడు, నేను ఖచ్చితంగా అందరికీ చేరుస్తాను దేవుడు చెప్పినప్పుడు దేవుడు చేస్తాను కూడా చెప్పడానికి వీలు. దేవుడు చెప్పిందే చెప్పాలి. అది మంచి అయినా సరే చెడైనా సరే నాకు సంబంధం లేదు. దాన్ని యాక్సెప్ట్ చేయగలిగేటువంటి తగ్గింపు స్వభావం అనుకుంటే, యాక్సెప్ట్ చేస్తే బైబిల్ ఏమంటుంది, శాఖ అంటున్నాడు, మీ ఆత్మను రక్షించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించండి. బోధించే ప్రతివాడు దేవుని చేత పిలవడ్డాడని కాదు. బోధన పరీక్షించండి, సమస్తమును పరీక్షించి మేలైనది చేపట్టండి. కాబట్టి ఈరోజు నాకు అబద్ధ బోధ నాకు పెద్ద ప్రాబ్లం ఈ రోజుల్లో. ఆ రోజుల్లో దేవుడు పెద్ద ప్రాబ్లం ఫీల్ అయ్యాడు మోషే టైంలో. యేసుప్రభు టైంలో యేసుప్రభు కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఫీల్ అయ్యారు. పౌలు చాలా పెద్ద ప్రాబ్లం ఫీల్ అయ్యారు. ఇప్పుడు నేను వాళ్ళని నేను గొప్ప చెప్పట్లేదు, కానీ నిజమైన బోధ అంటే తెలుసు కాబట్టి అంటున్నాను, అబద్ధ బోధ నాకు పెద్ద ప్రాబ్లమే. చాలామంది వాక్యాన్ని బోధిస్తారు కానీ సత్యవాక్యాన్ని బోధించరు. అందుకని మనం ఎవరిని వెంబడిస్తున్నాం, ఎవరి స్వరాన్ని వింటున్నాం, ఎందుకు వింటున్నాం పరిశీలించుకోవాలి. కాబట్టి చెప్తాను, అబద్ధ బోధకులు ఈ రోజుల్లో కూడా ఉన్నారు. అబద్ధ బోధకులు లేకుండా లేరు. వాళ్ళ సొంత లాభం కొరకు వాళ్ళు చేస్తారు, కానీ మీ ఆత్మను కాపాడే ఉద్దేశం అయితే వాళ్ళకి ఉండదు. అందుకే ఆలోచించండి, సమస్తాన్ని పరీక్షించండి. ఏది పడితే అది వినకండి, వినండి, పరిశీలించండి, పరీక్షించుకోండి. అది వాక్య ప్రకారం ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేయండి. అది వాక్య ప్రకారం లేకపోతే దాన్ని పక్కన పెట్టేయండి. మిగిలినది ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే ఇది మీ ఆత్మ రక్షించగలదు. ఈ వాక్యం కరెక్ట్గా చేతపడితే ఇది మీరు స్వతంత్రంగా చేయగలుగుతుంది. గమనించండి, సమస్తమును పరీక్షించండి, మేలైన చేపట్టండి.